ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
రొమాంటిక్ సినిమాతో సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన బ్యూటీ కేతికా శర్మ. తొలి సినిమాతోనే గ్లామర్ గర్ల్ గా గుర్తింపు తెచ్చుకున్న ఈ భామ ఇంతవరకు సక్సెస్ ని మాత్రం టేస్ట్ చేయలేదు. అందుకే సిల్వర్ స్క్రీన్ ఫామ్ ని పక్కన పెట్టి సోషల్ మీడియాలో స్పీడ్ చూపిస్తున్నారు ఈ బ్యూటీ. ఈ ప్రయత్నాలు అమ్మడికి అవకాశాలు తెచ్చిపెడతాయా?
ఆకాష్ పూరి హీరోగా తెరకెక్కిన love and action entertainer Romantic. ఈ సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చారు హాట్ బ్యూటీ కేతికా శర్మ. తొలి సినిమాలో పెద్దగా పర్ఫార్మెన్స్ కు స్కోప్ లేకపోయినా గ్లామర్ షో విషయంలో మాత్రం ఫుల్ మార్క్స్ సాధించారు. దీంతో ఒక్కసారిగా టాలీవుడ్ సర్కిల్స్ లో కేతిక పేరు మార్మోగింది. రొమాంటిక్ సినిమాతో మంచి గుర్తింపొచ్చినా కేతికకు సక్సెస్ మాత్రం దక్కలేదు. ఆ తర్వాత నాగశౌర్య హీరోగా తెరకెక్కిన లక్ష్య సినిమా కూడా ఈ భామకు చేదు అనుభవాన్ని మిగిల్చింది. మెగా మేనల్లుడు వైష్ణవ్ తేజ్ హీరోగా తెరకెక్కిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ రంగరంగ వైభవంగా ఆయన కెరీర్ను గాడిలో పెడుతుందనుకుంటే ఆ సినిమా కూడా డిజాస్టర్ అయింది. పవన్ కళ్యాణ్ లీడ్ రోల్లో తెరకెక్కిన బ్రో మూవీ మీద చాలా ఆశలు పెట్టుకున్నారు కేతిక. ఈ సినిమాలో సాయిధరమ్ తేజ్కు జోడీగా నటించారు. కానీ ఈ మూవీ కూడా నిరాశపరచడంతో కేతికకు అవకాశమిచ్చేవాళ్లే కరువయ్యారు. రీసెంట్గా సింగిల్ సినిమాతో సక్సెస్ దక్కినా కెరీర్లో స్పీడ్ మాత్రం కనిపించలేదు. ప్రస్తుతం పెద్దగా ఆఫర్స్ లేకపోయినా ఆడియన్స్ తనను మర్చిపోకుండా ఉండేందుకు కష్టపడుతున్నారు ఈ బ్యూటీ. సోషల్ మీడియాలో గ్లామరస్ ఫోటోస్ షేర్ చేయడంతో పాటు వీడియో సింగిల్స్తోనూ రచ్చ చేస్తున్నారు. వెండితెర మీద వర్కౌట్ కాని గ్లామర్ ఇమేజ్ ఈ బ్యూటీకి సోషల్ మీడియాలో అయినా హెల్ప్ అవుతుందేమో చూడాలి.